Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మార్చి నెల జీతాలు, పెన్షన్లు 23/3/2020 నాటికి 24 నాటి సమాచారం తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఇప్పటి వరకు కూడా మార్చి నెలకు సంబంధించి జీతాల బిల్లు, పెన్షన్ బిల్లు పెట్టాలంటే ఏప్రిల్ 1వ తేదీ తర్వాతనే ఆన్లైన్లో 2024 ఐడి నెంబర్ వస్తుంది అని చెప్పి మనం అంతా కూడా అనుకున్నాము. దానికి సంబంధించి కూడా ఇటీవల మెసేజ్లు రావడం జరిగింది. అయితే మనం కూడా ఇంతకుముందు ఒక వీడియో చేయడం జరిగింది. అయితే ఇప్పుడు తాజా సమాచారం ఏమిటంటే నిధి పోర్టల్లో పే బిల్ ప్రిపరేషన్ మరియు సబ్మిషన్ రెండు కూడా ఎనాబుల్ కావడం జరిగింది. సిఎఫ్ఎంఎస్లో bill ID new financial year 2024తో generate అగుచున్నది. బిల్ను సిఎఫ్ఎంఎస్లో పుష్ అవుట్కు రెడీ. అదేవిధంగా మార్చి నెలలో ఈడబ్ల్యూఎఫ్ 20 రూపాయలు ఆటోమేటిక్గా డిడక్ట్ అవుతున్నది. అదేవిధంగా పిఎఫ్, ఏపీజీఎల్ఐ డిడక్షన్స్ మామూలుగా మార్చి నెలలో మార్చుకోవచ్చు. గత ఫైనాన్షియల్ ఇయర్లో IT చెల్లించిన వారు టీడీఎస్ను మార్చి నుండి కూడా ప్రారంభించాలి. ఇది మిత్రులారా మార్చి నెలకు సంబంధించినటువంటి, అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి తాజా సమాచారం. అంటే మార్చి నెల జీతాల బిల్లు మనం ఆన్లైన్లో సబ్మిట్ చేసుకునే దానికోసంగా సిఎంఎఫ్ఎస్ సైటులో 2024 ఐడి నెంబర్తో మనకు బిల్లు పెట్టుకునే దానికి రెడీ అయిందని తాజా సమాచారం.